Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show start అవుతుంది. ఈ గేమ్ షో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. అయితే ఈ వచ్చే ఆదివారం రోజున ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి guppedantha manasu serial ఎండ్ అయింది కాబట్టి ఈ గేమ్ షోలో guppedantha manasu serial ఫేర్వెల్ పార్టీని జరుపుకోబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఈ ఫేర్వెల్ పార్టీలో రిషి వసుధార పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో రిషి వసుధార చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful pair and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara farewell party lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.